డే నడిపిస్తున్నాము. ఓకే, ఇది ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను అమెరికా నుంచి వచ్చి స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు వచ్చేసి నాకు తెలిసినంత వరకు ఆల్మోస్ట్ మెజారిటీ ఆఫ్ the కాలేజెస్లో మన స్టూడెంట్స్ ఉన్నారు. రైట్ ఫ్రమ్ వీటి తీసుకున్నా కానీ, లేదంటే ఐఐటీస్ తీసుకున్నా కానీ ఉన్నారు. ఇప్పుడు కూడా డాక్టర్స్ని కూడా సన్మానించాము. ఫస్ట్ ఇయర్ నుంచి కూడా డాక్టర్స్ అట్లీస్ట్ వచ్చేసి మనకు ప్రతి ముగ్గురికి ఒక డాక్టర్ అవుతున్నారు. అదేవిధంగా ఐఐటి సీట్స్ కూడా. సో ఈ ఇయర్ వచ్చేసి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ పత్రికా తరపున చెప్పాలనుకుంటే వచ్చేసి మనం ఈసారి వచ్చేసి స్కూల్స్ కూడా స్టార్ట్ చేస్తున్నామండి. ఇది ఆల్మోస్ట్ నాకు ఫోర్ ఇయర్స్ పట్టింది. స్కూల్ స్టార్ట్ చేయడానికి ఒకే ఒక కారణం ఏంటంటే కనుక మేము టూ ఇయర్స్ మిగతా ఏ కాలేజ్తో పోల్చుకున్నా కానీ ప్రోగ్రామ్స్ కానీ, లేదంటే లెక్చర్స్ కానీ, లేదంటే స్టడీ అవర్స్ కానీ చాలా బాగా నడిపిస్తున్నాము. మంచి ర్యాంక్స్ రావాలంటే కనుక పిల్లలు వచ్చేసి మా దగ్గర రెండు సంవత్సరాలు సరిపోరు. First year, second year, first year అంతా బేసిక్స్ నడిపిస్తున్నాము. సెకండ్ ఇయర్ వచ్చేసి కాంపిటీషన్ తీసుకెళ్ళినప్పుడు వచ్చేసి మా టైం సరిపోవట్లేదు. అందుకోసం అని చెప్పేసి ఈ ఇయర్ నుంచి స్కూల్స్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ స్కూల్స్ ఏంటంటే కనుక మా ఇంటర్మీడియట్ లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రైట్ ఫ్రమ్ ఎయిత్ గ్రేడ్ నుంచి వెళ్తారు. ఎయిత్, నైన్త్, టెన్త్ బేసిక్స్ నేర్పించిన తర్వాత లెవెన్త్, ట్వెల్త్ కాంపిటీషన్కి వెళ్దామని చెప్పేసి ఉద్దేశం ఉంది. సో ఉద్దేశంతో స్కూల్ స్టార్ట్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇయరే కనీసం ఒక పది స్కూల్స్ అని అనుకుంటున్నాము. చూద్దామండి ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. స్కూల్స్లోకి వెళ్ళడానికి ఒకే ఒక కారణం వచ్చేసి ఖచ్చితంగా మేము ఎవరికైనా తక్కువ కాదు, మంచి ర్యాంక్స్ తెప్పించగలుగుతాము. మంచి లెక్చర్స్ ఉన్నారు, మంచి భోజనాలు ప్రొవైడ్ చేస్తున్నాము, మంచి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాము. భోజనాలు చూస్తే అంటే యాక్చువల్లీ మోస్ట్ ప్రాబబ్లీ మేము పర్సనల్గా ఉండేసేసి వడ్డిస్తున్నాము. భోజనాలు కూడా క్యాంపస్లో ఉంటున్నాయి. ఉండేది ఇప్పుడైతే మూడు క్యాంపస్లో, మూడు క్యాంపస్లో ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఆ విషయం ఏదన్నా ఫీడ్బ్యాక్ అయితే కనుక మన పేరెంట్స్ దానికి సాక్ష్యం. ఈ రోజు వచ్చింది వచ్చేసి స్టూడెంట్స్ కన్నా ఎక్కువ పేరెంట్స్ వచ్చారనమాట. సో అంత అభిమానంతో వచ్చినందుకు thank you, thank you so much.
డే చేస్తున్నామండి. ఇది ఆర్ఎన్ఆర్ కాలేజీకి మనం ప్రతి సంవత్సరం చేసేది. జనరల్గా స్టూడెంట్స్ వాళ్ళకు అంత ఉత్సాహంగా, చాలా ఉల్లాసంగా దీంట్లో చాలా మంది సంతోషంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. అండ్ దీనికి ప్రత్యేక కారణం ఆర్ఎన్ఆర్ సార్ గారి ఆయన ఎడ్యుకేషన్ మీద ఉన్నటువంటి ప్రత్యేక దృష్టి. సో స్టూడెంట్స్ ఎడ్యుకేషన్ అంటే స్టడీస్లోనే కాదు, ఎంటర్టైన్మెంట్, అలాగే వాళ్ళకి విద్యా వికాసం అన్ని విధాలుగా వాళ్ళకి సపోర్ట్గా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి కార్యక్రమం కూడా సారు సో ఎంతో స్పెసిఫిక్గా దాన్ని డిజైన్ చేసుకుంటారండి ప్రతి విషయంలోనూ. సార్కి ఈ విషయంలో ఎంతో అనుభవం ఉంది. చాలా అన్ని విషయాలు కూడా ఆయన దగ్గరుండి ప్రతి ఒక్క విషయాన్ని స్టూడెంట్స్ దగ్గర నుంచి, ఫ్యాకల్టీ దగ్గర నుంచి, వర్కర్స్ దగ్గర నుంచి, and even and from bottom to top, from that watchman నుంచి కూడా సార్ అన్ని కేర్ తీసుకుంటూ ప్రతి విషయంలో కూడా కాలేజీని చాలా జాగ్రత్త చూసుకుంటారు. ఇక్కడ ఉన్న ప్రతి స్టూడెంట్ కూడా ఎంతో హ్యాపీగా సాటిస్ఫైడ్గా ఉంటారండి. అండ్ స్టడీస్లో కావచ్చు, ఫుడ్లో కావచ్చు, అండ్ ఈవెన్ ఇలాంటి కల్చరల్ ప్రోగ్రామ్స్లో కావచ్చు, అండ్ జనరల్ అకాడమిక్స్లో కూడా చాలా పిల్లలు బాగా సక్సెస్ అవుతుంటారండి. మా దగ్గర వచ్చినటువంటి ఎవ్రీ ఇయర్ మేము నీట్ పరంగా చూస్తే అండ్ లాస్ట్ ఇయర్ కావచ్చు అండ్ బిఫోర్ లాస్ట్ ఇయర్ కావచ్చు, అండ్ నెంబర్ ఆఫ్ ర్యాంక్స్ మేము ప్రొడ్యూస్ చేస్తున్నాం కాలేజ్ నుంచి. సేమ్ టైం అండ్ రిమైనింగ్గా కూడా మేము అకాడమిక్ కూడా చాలా సక్సెస్గా సక్సెస్ రేట్ బాగా ఎక్కువగా ఉందండి. అండ్ నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా ఇంకా అకాడమిక్లో సార్ చాలా చేంజెస్ తీసుకురాబోతున్నారు. వాటన్నింటిలో కూడా ఫ్యాకల్టీ కానీ అండ్ డీన్, నా పేరు సుకుమార్ అండి, యాజ్ ఏ డీన్ నేను కూడా సార్తో పాటు చాలా పార్టిసిపేట్ చేసి సార్ ఇచ్చే ప్రోత్సాహాన్ని తీసుకొని ఇంకా సపోర్టివ్గా ముందుకు తీసుకెళ్లాలని మేము ప్రయత్నిస్తున్నాం. And thank you thank you.
ఈరోజు ఆర్ఎన్ఆర్ కాలేజ్ వాళ్ళు ఇక్కడ నన్ను చీఫ్ గెస్ట్ ఇన్వైట్ చేయడం సంతోషకరం. ఇక్కడ అంతకాలంలోనూ ఇది వన్ ఆఫ్ the best ఇన్స్టిట్యూట్గా ఉంది. ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో అంటే కడప, అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి పేద విద్యార్థులు కూడా ఆయన ఫీజులు తగ్గించి మంచి నాణ్యమైన భోజనాన్ని అందించి ఒక మంచి కాన్సెప్ట్తో దీన్ని తీసుకెళ్ళిపోతున్నారు.
చివరకు జరపమను, లోగొట్టు జరపమను మిడిల్కి.
ఆయన ఇంకా కూడా ఫ్యూచర్లో స్కూల్స్ అటు పెట్టి డీమ్డ్ యూనివర్సిటీగా దీన్ని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మెడిసిన్ సీట్లు, తర్వాత ఐఐటి, ఎన్ఐటి విద్యార్థులకు అందరూ కూడా మంచి నాణ్యమైన విద్యను అందిస్తున్నారు.
లోగో పట్టుకోవడం చేత.
కాబట్టి ఇది కూడా Nellore జిల్లాలో one of the best education ఇన్స్టిట్యూట్గా ఉంది. కాబట్టి ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో ఆయన ఇచ్చినటువంటి సేవ, ఆయన మారుమూల గ్రామంలో జన్మించినటువంటి వ్యక్తి అమెరికాలో ఉండి గొప్ప మంచి ఎక్కువ జీతం వచ్చేటువంటి, మరి గౌరవ వేతనం వచ్చేటువంటి ఉద్యోగాన్ని కూడా వదులుకొని ఇక్కడ ఒక విద్యా సంస్థలు స్థాపించి పేద పిల్లలకు సేవ చేయడం అదృష్టం. కాబట్టి ఆ విషయాన్ని ఆ విషయమై ఈరోజు ఫ్రెషర్స్ డేకి నన్ను ఇన్వైట్ చేసినందుకు మరోసారి ఆర్ఎన్ఆర్ కాలేజీ యజమాని అయినటువంటి చైర్మన్ అయినటువంటి రవీంద్ర రెడ్డి గారికి ధన్యవాదాలు.
మా డీన్ గారు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.